Hello sir.
Hello sir.
ఈ మధ్య చాలామంది అధిక బరువుతో బాధపడుతున్నారు. ఈ అధిక బరువు వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతుంటాయి?
ఒకసారి ఏమైందంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ విషయం చెప్తాను నేను. ఒక పేషెంట్ వచ్చిర్రు మన దగ్గరికి. ఏడికెళ్ళి వచ్చిండ్రు? రేతిబౌలి నుంచి వచ్చిండ్రు.
ఓకే.
ఆ పేషెంట్ వచ్చినప్పుడు ఆ పేషెంట్ ఒబెసిటీ ఉండే, అంటే బరువు చాలా ఎక్కువ ఉండే పేషెంట్కి.
ఓకే.
నాకు వచ్చి ఆయన ఏం అడిగిండ్రు అంటే, సార్ నాకు నా పర్సనాలిటీ మొత్తం చేంజ్ చేయాలి, నా పర్సనాలిటీ చేంజ్ చేయాలి, ఎందుకంటే నాకు ఎవరితోటన్నా మాట్లాడడానికి కూడా భయం అవుతుంది.
ఓకే. అవును.
ఇప్పుడు మంచి పోస్ట్లో ఉండే ఆయన, మంచి ఉద్యోగంలో ఉండే, మంచి పోస్ట్లో ఉండే, కానీ ఏమవుతుండే అంటే వాళ్ళ దోస్తులతో మాట్లాడేటప్పుడు, తెలిసిన వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒక అన్నోన్ ఫియర్ ఉండే.
అవును.
ఎందుకు? అరే వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు, నేను ఇట్లా ఉన్నాను, ఇంత లావుగా ఉన్నాను, నవ్వుకుంటుండ్రా లోపట అనేసి ఒక భయం ఉండే.
అవును.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆయన రీసెంట్గా ఒక ఆర్టికల్ చదివిండు ఇంటర్నెట్ మీద.
ఓకే.
ఏమనేసి, ఈ వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల క్యాన్సర్ రావడం.
ఓకే.
అయితే అందరికీ ఏమనిపిస్తుంది, వెయిట్ ఎక్కువ ఉంటే క్యాన్సర్ ఎందుకు వస్తుంది అనేసి అనిపిస్తుంది.
అవును.
ఈ పేషెంట్కి మనము ఫార్టీ కేజీస్ లూజ్ చేయడానికి హెల్ప్ చేసినాం.
ఓకే.
అండ్ ఎట్లా హెల్ప్ చేసినాం, హోమ్ రెమెడీస్ ఇచ్చినాము, డయట్ ప్లాన్ ఇచ్చినాము, దాంతోపాటు ఏం చేసినామంటే హోమియోపతి ట్రీట్మెంట్ కూడా ఇచ్చినాము.
ఓకే.
అండ్ ఇక్కడ చాలామందికి అర్థం ఏం కాదు అంటే ఒబెసిటీ వల్ల చాలా నష్టాలు ఉంటాయి బాడీలో.
అవును.
ఇంపార్టెంట్ ఏంటంటే అందరూ వెయిట్ లూజ్ చేయాలని ఎప్పుడు ఆలోచిస్తారు, ఏదో దావత్లో పోతారు, ఫంక్షన్లో పోతారు, సత్యనారాయణ కథ ఉంటుంది ఎవరో ఇంట్లో, వాళ్ళ ఇంటికి పోతారు. అక్కడ ఏం చేస్తారు చుట్టాలు, అరే ఇంత లావు అయిపోయినావా, లాస్ట్ టైం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయిపోయినావు, ఏమైంది, అమెరికా పోయి వస్తాడు ఒకరు, ఏమైపోతే అమెరికా పోయి వచ్చినాక జర లావు అవుతారు, ఏంది అమెరికా ఫుడ్ నచ్చుతుందా నీకు, లావు అయిపోతున్నావు.
అవును. అవును.
అప్పుడు వీళ్ళకు లోపట ఎక్కడో అనిపిస్తుంది, అరే నేను ఎట్లయినా చేసి బరువు తగ్గించుకోవాలనేసి.
తగ్గాలి.
ఆ ప్రాసెస్లో వాళ్ళు Weight Loss గురించి స్టార్ట్ చేస్తారు ఆలోచన, కానీ కాస్మెటిక్గా మంచిగా కనిపించడానికి.
అవును. అవును.
బట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ కాస్మెటికే కాకుండా మనకు బాడీలో కూడా చాలా నష్టాలు అవుతాయి. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే క్యాన్సర్ ఎట్లా వస్తుంది మళ్ళా? ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే మనిషి బరువు పెరుగుతాడు కదా, అప్పుడు ఏదైతే మ్యాక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, ప్రోటీన్స్, ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్, దాని మెటబాలిజం మారిపోతుంది కొద్దిగా.
అవును.
దాంట్లో ఏమవుతుంది, ఇప్పుడు మారిపోయింది మెటబాలిజం, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది పెరుగుతుంది బాడీలో, అయితే షుగర్ వ్యాధి వచ్చే ఛాన్సులు కూడా పెరుగుతాయి.
ఓకే.
ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగితే లాంగ్ రన్లో క్యాన్సర్ కూడా రావచ్చు.
ఓకే.
ఈ క్యాన్సర్ వస్తే మనకు తెలుసు ఎట్లుంటుంది అనేసి.
అవును.
మళ్ళా దాని తర్వాత ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్ఫ్లమేషన్. ఇప్పుడు బాడీ లోపట నుంచి ఉబ్బుతుంది.
ఓకే.
ఈ పేషెంట్కి కూడా ఎట్లా అనిపిస్తుండే అంటే నడుస్తుంటే కాళ్ళు నొప్పులు, జర ఎక్కువసేపు కూర్చొని పని చేస్తుంటే బాడీ పెయిన్స్.
అవును. అవును.
అట్లా ఎందుకు అనిపిస్తుంది? మనం ఏమనుకుంటాం, బరువు ఎక్కువ ఉందనేసి అనిపిస్తుంది. కానీ బరువు ఎక్కువ ఉంటే ఓకే, దాంతోపాటు ఏమవుతుందంటే బాడీలో కూడా ఇన్ఫ్లమేషన్ వస్తుంది, అంటే జర ఉబ్బిపోతుంది బాడీ.
ఓకే.
ఇంకా ఆలస్యం ఎందుకు అనేసి ఆయన ట్రీట్మెంట్ కోసం వచ్చిండ్రు. అయితే ఇవి కారణాలు ఉంటాయి బరువు పెరగడం వల్ల క్యాన్సర్ రావడానికి. మీరు చూడండి, ఎవరైతే చాలా ఎక్కువ వెయిట్ ఉంటారో మీరు చూడండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా క్యాన్సర్ పేషెంట్లు ఉంటే వాళ్ళ ఎప్పుడైతే వాళ్ళ క్యాన్సర్ లేదు, వాళ్ళ హైట్ ప్రకారం వెయిట్ వెయిట్ ఏమో జర ఎక్కువనే ఉంటుంది.
అవును. ఓకే.
మళ్ళా బయట తినడం, బయట ఏం చేస్తారు, బిర్యానీ. ఇప్పుడు మీరు ఒక పది మందికి అడగండి ఏమి ఇష్టం, అన్నిటికన్నా ఏమి ఇష్టం అంటే బిర్యానీ అంటారు.
బిర్యానీ. అవును.
దాంట్లో నాన్ వెజ్ బిర్యానీ ఇష్టం ఉంటుంది. మళ్ళా బయటికి వెళ్ళే ఇంట్లో చేస్తే అది ఉప్మాలాగా తయారైపోతుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే మనం బయటికి వెళ్ళి బిర్యానీ తెప్పించుకుంటాం కదా, బయటికి వెళ్ళి తెప్పించుకున్న బిర్యానీలో కూడా ఫుడ్ కలర్లు ఉంటాయి, బాగా ఫ్లేవర్లు ఉంటాయి, అవి కూడా క్యాన్సర్కి కారణాలలాగా ఉంటాయి అన్నమాట.
అవును. మా
అయితే అందుకే బరువు అనేది ఒక చాలా పెద్ద రోగం అంటా నేను.
ఓకే.
ఎందుకంటే అధిక బరువు వచ్చిందనుకోండి, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, మళ్ళీ దాంతోపాటు లేడీస్కి పీసీఓడి వస్తుంది, మళ్ళీ ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు పుట్టడానికి కష్టంగా అయిపోతుంది.
ఓకే. అవును.
ఇన్ని ప్రాబ్లంలు అవుతాయి. అన్నిటికన్నా ఎక్కువ క్యాన్సర్, దేనికైతే ఇప్పుడు ట్రీట్మెంట్ లేదంటారు, ట్రీట్మెంట్ ఉంది కానీ క్యూర్ అంటే మొత్తానికి బాడీలోకి వెళ్ళి బయట పడేసుడు చాలా కష్టం ఉంటుంది.
అవును. క్యూర్.
అయితే అటువంటి రోగాలు కూడా వస్తాయన్నమాట. ఈ పేషెంట్కి మనం ఏం చేసినాం, ఒక సింపుల్ హోమ్ రెమెడీ చెప్పినాం. ఆ సింపుల్ హోమ్ రెమెడీ ఏంది, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఇది మన సోంపు, మళ్ళీ వన్ స్పూన్ వాము అండ్ వన్ స్పూన్ ధనియాలు ఉంటాయి కదా, అవి అవి వాటర్లో నానబెట్టేసేయాలి, బాయిల్ చేయాలి, అట్లనే వదిలేసేయాలి గ్లాస్ని, నైట్ చేసి పెట్టేసేయాలి.
సోంపు. ఓకే. ధనియాలు.
అర్లీ మార్నింగ్ లేస్తారు కదా, బ్రష్ చేసే ముందు అది మొత్తం తాగేసేయాలి.
ఓకే.
దాంతోపాటు homeopathy medicines కూడా ఇచ్చినాము. అండ్ ఈ పేషెంట్ ఫార్టీ కేజీస్ లూజ్ చేసిర్రు అనమాట.
ఓకే.
అట్లా
అసలు అధిక బరువు అని ఎలా నిర్ధారించుకోవాలి? అంటే ఒక ట్వంటీ ఇయర్స్ అబ్బాయి, లేకపోతే థర్టీ ఇయర్స్ అబ్బాయి, ఫార్టీ ఇయర్స్ అబ్బాయి ఎలా నిర్ధారించుకోవాలి?
అధిక బరువు నిర్ధారించుకోవడానికి బిఎంఐ అనేది ఒకటి ఉంటుంది.
అవును.
ఈ బిఎంఐ మీది క్యాల్కులేట్ చేసుకోవాలంటే మీరు ఏం చేయకండి, గూగుల్ ఓపెన్ చేయండి.
ఓకే.
గూగుల్ ఓపెన్ చేసి క్యాల్కులేట్ my BMI అని కొట్టండి.
ఓకే.
మీ బిఎంఐ ప్రకారం మీ వెయిట్ ఉందా లేదా మీకు తెలిసిపోతుంది. ఏదో వెబ్సైట్ వస్తుంది, దాంట్లో మీకు బిఎంఐ కూడా అర్థమవుతుంది.
అవును.
మీ బిఎంఐ ఎంత ఉంది, దాని ప్రకారం మీరు ఓవర్ వెయిట్ ఉన్నారా, ఒబేస్ ఉన్నారా, అది అక్కడే ఇచ్చేస్తుంది.
ఓకే. ఒక ఐదు పది కేజీలు ఎక్కువ ఉన్నారనుకోండి, అలా.
ఐదు పది కేజీలు ఎక్కువంటే అక్కడే జర్నీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఒక ఐదు కేజీలు ఎక్కున్నాం, అవి ఏ ఏమవుతుంది?
అవును.
ఇప్పుడు మీరే చూడండి, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు, అరే ఐదు కిలోలే ఎక్కున్నాను ఏం కాదు తగ్గిపోతాను అనేసి.
అవును. అవును.
కానీ ఐదు కిలోలు తగ్గించుకోవడం ఈజీ ఉంటుంది, యాభై కిలోలు తగ్గించుకోవడమే కష్టం ఉంటుంది.
ఓకే. కష్టం ఉంటుంది.
సో ఐదు కిలోలు ఉన్నప్పుడే మీ జర్నీ మీరు స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే.
అట్లా
ఈ అధిక బరువు ఉన్న వాళ్ళు వాకింగ్ అంటూ జా జాగింగ్ అంటూ చేస్తుంటే ఏమన్నా ఫలితం ఉంటుందా?
డెఫినెట్లీ ఫలితం ఉంటుంది.
ఓకే.
ఎందుకు ఉంటుంది? ఇప్పుడు బండి ఉంది, బండిలో ఫుల్ ట్యాంక్ చేయించినాం, పక్కకు పెట్టేసినాం, ఆ పెట్రోల్ ఖతం అవుతుందా?
అవును. అవును.
కాదు. బండి నడుస్తేనే ఆ పెట్రోల్ యూటిలైజ్ అవుతుంది.
అవును.
అట్లనే మన ఫ్యాట్ ఉంటుంది కదా, అది మనం కూర్చొని ఉంటే, పడుకొని ఉంటే, లేజీగా ఉంటే ఏమవుతుంది?
అవును.
అది బర్న్ కాదు. అది Burn చేయాలంటే మనం వాకింగ్ చేయాలి, రన్నింగ్ చేయాలి, డెఫినెట్లీ యూజ్ ఉంటుంది.
Okay. Okay. Thank you sir.
Thank you sir.